శ్రీం గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. కొంతమంది ఎలా ఉంటారంటే, ఒకసారి ఏదైనా ప్రయోగానికి విపరీతమైనటువంటి ఇబ్బందులకు గురి అయిన తర్వాత అవి రిపీటెడ్గా రావడం మూలాన వీళ్ళు వీళ్ళకి ఏంటంటే దానిపైన ఎక్కువగా ఆలోచన ఉంటుంది. ఇక అది ఆ ప్రయోగం వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ఒక శక్తివంతమైన శక్తివంతమైనటువంటి మంత్రాన్ని మీరు రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఖచ్చితంగా ఆ సమస్య, ఆ ప్రయోగ దోషాలు అనేటువంటి వెళ్ళిపోతాయి, టూ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతాయి. మరి అయినా కూడా వీళ్ళు ఏంటంటే చీమ చిటుక్కుమన్నా కూడా ప్రయోగమేమో మళ్ళీ చేస్తున్నారేమో ఇలాంటిది ఉంటుంది. ఇది నైంటీ పర్సెంట్ ఉండదు, నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు. ఏదో వన్ పర్సెంట్ మాత్రమే ఆ శత్రువులు ప్రబలంగా వీళ్ళ ఆస్తిపాస్తులు తీసుకోవాలనేటువంటి ఉద్దేశము, లేకపోతే వీళ్ళని తీవ్రంగా ఇబ్బంది పెడితే అంటే దీని వలన వాళ్ళకేమైనటువంటి లాభం ఉంటుంది అని అనుకుంటే తప్ప అంత ఉధృతంగా వెళ్ళరు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేస్తూ చేస్తూ చాలా పెద్ద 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 వాటిని ఆశ్రయిస్తూ ఎందుకు ఖర్చు పెట్టుకుంటారు, ఎందుకు తిరుగుతారు? అది ఏదన్నా ఉపయోగం ఉంటే తప్ప అలా జరగదు. అది ఎక్కడో హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ జరగదు, ఒక వన్ పర్సెంట్ మాత్రమే జరిగే అవకాశం ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ కూడా మీరందరూ కూడా శక్తివంతంగా ఒక మంత్రోపదేశం తీసుకుంటే మీరు భరోసాతోని హ్యాపీగా మీరు మంత్రం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ ఈ వన్ పర్సెంట్ అన్నాను కదా, వీళ్ళకు ఎక్కడ ఏది జరిగినా, సపోజ్ తలనొచ్చింది అనుకోండి, ఏదో తీవ్రమైనటువంటి ఏదో చికాకు ఉంది, వా వ్యాకులత ఉంది, సరే ఒక టాబ్లెట్లు వేసుకున్నా కూడా తగ్గలేదు. ఏమనుకుంటారంటే మళ్ళీ ప్రయోగం చేశారు అందుకే నాకు తలకాయ నొప్పి వస్తుంది, నేను టాబ్లెట్ వేసుకున్నా కూడా తగ్గాలి కదా, తగ్గట్లేదు. అంటే చూడండి, ఒక్కొక్కసారి సమస్య తీవ్రంగా ఉండొచ్చు, లేదా శరీరానికి అలసట కావచ్చు, ఇంకా ఇంకా శారీరక సమస్య ఏదైనా ఉండొచ్చు. ఇక కానీ నేను వేసుకున్నా కూడా తగ్గట్లేదు కనుక ఇదే. తెల్లారు లేసరికి ఎప్పుడన్నా బి కాంప్లెక్స్ లోపం ఉంటే కాళ్ళు చేతులు లాగుతూ ఉంటాయి. కడుపు నొచ్చినా చూడండి, దురద పెట్టినా ఏదైనా కూడా నాకేదో జరిగింది, ఎవరో ఏదో చేస్తున్నారు, ఎవరో ఏదో చేస్తున్నారు, ఎవరో ఏదో చేస్తున్నారు అనేటువంటిది ఉంటుంది. సో వాళ్ళకి శారీరక సమస్యను కూడా వాళ్ళు అలాగే దృష్టితో చూస్తారు. మానసి మనసుకు రోజు ఒక నలభై వేల వరకు ఆలోచనలు వస్తుంటాయి, తెలిసి తెలియక, మనకు సంబంధం లేకుండా కూడా వస్తుంటాయి. నలభై వేల ఆలోచనలు దాటిందంటే ఆ మనిషి సైకలాజికల్గా ఇబ్బందులకు పాలవుతూ ఉంటాడు. శరీరానికి ఈ డిసీజెస్ ఎలాగ వస్తాయో మనసుకు కూడా మనం ఎక్కువగా ఆలోచన తెలిసి తెలియక ఆలోచన చేస్తే అది కూడా ఇబ్బందుల పాలవుతూ ఉంటుంది. యాభై వేల ఆలోచనలు వచ్చిందంటే అది ఇక డిప్రెషన్లోకి వెళ్తున్నట్టే లెక్క. అవి దాటినాయంటే ఇక హాస్పిటల్ పాలు హాస్పిటలైజ్ కావడము, ఎర్రగడ్డకు వెళ్ళడము, ఇవి తప్పు ఇవి. అంటే ఇక్కడ ఏంది, నీ శరీరం ఉంది, శరీరంలో మనసు ఉంది, శరీరంలో ప్రాణము ఉంది కదా. సో ఇవన్నీ ఉంటాయి. శరీర ధర్మం సరిగ్గా లేకపోతే దానికి సమస్యలు వస్తాయి. అది కూడా అంటే ఎప్పుడో ఒకసారి జరిగింది అంటే వేరు. మీరు ఒక మంత్రాన్ని ఆశ్రయించి మీరు తీవ్రంగా వెళ్తున్నప్పటికీ కూడా ఇలాంటివి వస్తున్నాయి అంటే ఇంకా ఇతరత్ర కారణాలను మనం ఆలోచన చేయాలి. ప్రతిదానికి కూడా బయటికి ఏదో తుమ్మారు అనుకోండి ఎవరన్నా, నాకు పని కాదేమో, మొన్న ఎవరు నేను బయటికి పని మీద వెళ్ళేటువంటి సందర్భంలో తుమ్మారు, లేకపోతే ఏదో ఒక అడ్డం వచ్చింది, సో అప్పుడు పని కాలేదు, ఆ పని కాలేదు కనుక ఇప్పుడు కూడా అలాంటి సందర్భం ఎదురైతే పని కాదు. ఇలాంటి కొన్ని మూఢనమ్మకాలు అంటారు. నమ్మకము అనేది వేరు, మూఢనమ్మకం వేరు. నమ్మకంతో మీరు ముందుకు చాలా శక్తివంతంగా ఎదగవచ్చు. మీరు ఏ పనైనా కూడా సక్సెస్ఫుల్గా చేయొచ్చు నమ్మకం ఉంటే. మూఢనమ్మకం ఉంటే డిస్ట్రాయ్ అవుతారు. ఒక పని ఒకసారి చేస్తే కాదు, రెండు సార్లు చేసినా కాదు, మూడు సార్లు నాలుగు సార్లు చేస్తే అవుతుంది కావచ్చు కదా. నీ నీ కెపాసిటీ సరిపోకపోవచ్చు, లేదా నువ్వు మంత్రాన్ని స్ట్రాంగ్గా చేసుకుంటూ వెళ్ళకపోవచ్చు. ఇవి ఎన్నో కారణాలు ఉంటాయి. అలా కాకుండా ప్రతి సమస్య అంటే మీ ప్రతి సమస్య బ్లాక్ మ్యాజిక్ వల్లే రాదు. అలాగే ప్రతి సమస్య జాతకం రీత్యా కూడా ఉండదు. అష్టమి శని వచ్చింది, ఇంకేదో దోషాలు వచ్చినాయి, కుజ దోషాలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి దోషాలు మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి అనుకున్నప్పుడు నీకు ఏది జరిగినా కూడా గ్రహస్థితిని చూపించుకుంటూ కూర్చోవద్దు. మీకు అందరికీ అర్థం కాని పాయింట్ ఒకటి ఏంటంటే, శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పినటువంటి పాయింట్ ఒకటి ఉంది. అర్థం చేసుకోవడంలో మిస్టేక్ అవుతుంది, లోపం అవుతుంది. మీరు పని చేస్తూనే ఉండాలి. పని చేయడానికే మీరు జన్మించారు. మీరు ఈవెన్ దైవత్వం వైపు వెళ్తూ సన్యాస విధంగా, అంటే సన్యాసం అంటే అర్థం ఏంటిదంటే బాహ్యమైనటువంటి అన్నీ కూడా వదిలేసి అంతర్ముఖమవుతూ దైవత్వాన్ని పట్టుకోవడమే సన్యాసం. అంటే ఈ కర్మలు అవసరం లేదు, నాకు ఇల్లు అవసరం లేదు, మంచం అవసరం లేదు, పడుకోవడానికి దిండు ఏది అవసరం లేదు, భోజనము పంచభక్ష పరమాణాలు అవసరం లేదు, ఈ ఎక్కడుంటే అదే ఇల్లు, అదే ఆ సందర్భంలో అదే ఇల్లు, అసలు నాకు ఏమి సంబంధం లేదు. ఇలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా కర్మ చేయాలని చెప్పారు. ఎందుకు కర్మ చేయాలన్నారు? మీరు పుట్టింది చేయడానికి. ఇప్పుడు ఇప్పుడు ప్రకృతిలో ఎన్ని జీ ఎన్నో జీవరాశులు ఉన్నాయి, అవన్నీ కూడా తినడానికి, ఆహారాన్ని సముపార్జించుకోవడానికి పనిచేస్తూనే ఉంటాయి. అవి పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే అది ప్రకృతి, అది ధర్మము, ప్రకృతి ధర్మము. మీరు కూడా పని చేయాలి. ఇంట్లో కూర్చుంటే ఏది నిర్మాణం జరుగుతుంది? చదువుకునేటువంటి పిల్లవాడు ఇంట్లో కూర్చొని చదువు మీద దృష్టి పెట్టకపోయినా, బిజినెస్ చేసేటువంటి వ్యక్తి సరి సరిగ్గా బిజినెస్ పైన దృష్టి పెట్టకపోయినా, ఎవరు ఏ ఫీల్డ్లో ఉన్నా ఆ ఫీల్డ్ పైన సరైనటువంటి విధంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళకపోతే అది నిర్మాణం కాదు. అది మీకు ఎన్ని తెలివితేటలు ఉండనియండి, ఏదన్నా ఉండనియండి, ఇది ఒక సోమరితనం అనమాట. దీనికి మసిపూసి మారేడు చేయడం అంటారు కదా, ఎన్నెన్నో తనకు తానుగా ఆపాదించుకోవడం తప్ప వేరే లేదు. లేదు, చాలా స్పష్టం, ఇది గ్రంథాలలోనే ఉంది. ఎక్కడ చూసినా కూడా, ఎవరిని కదిలించినా కూడా మీకు లేటెస్ట్ సైన్స్ కూడా ఇది చెప్తుంది. అర్థమైంది కదా? అంటే ఇక్కడ ఏంటి అర్థము? మనం చేయడానికి పుట్టాము, మనం చేయాల్సిందే, అది తప్ప వేరే మార్గం లేదు మనకి. మనం ఎంతకాలం చేసుకుంటే అంత, ఎంత ఎంతకాలం సరైనటువంటి ఆహారాన్ని తీసుకొని ఆరోగ్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ కసరత్తులు చేస్తూ మీరు ముందుకు వెళ్తే మీ పూర్ణ ఆయుష్ ఎంత ఉంటుందో అంతవరకు మీరు పూర్ణ అంటే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉంటారు. లేకపోతే మధ్యలోనే పోయే అవకాశం ఉంటుంది, లేదా ఆ జీవితాన్ని ఇబ్బందులు పడుతూ మనము ముగించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కరెక్ట్ కాదు కదా. అంటే మీరు కర్మ చేయాలని చెప్పారు, మీరు చేసేటువంటి పని సరిగ్గా చేయకపోయినా కూడా సమస్యలు వస్తాయి. మీరు సరైనటువంటి విధంగా సమ చేయకుండా నేను ఇలా ఉండడానికి కారణం గ్రహదోషం అనుకున్నా, నాకు ఏది తినబుద్ధి కావట్లేదు, పని చేయబుద్ధి కావట్లేదు, అందుకని పని చేయబుద్ధి కావట్లేదు, అందుకని ఎవరో ప్రయోగం చేశారు అనుకోవడం కూడా సరైనటువంటి విధానం కాదు. అదే ఒక వ్యక్తి పరిపూర్ణంగా వర్క్ చేసుకుంటూ నిన్నటి వరకు యాక్టివ్గా ఉండి సడన్గా మార్పులు చేర్పులు వస్తున్నాయి అంటే అక్కడ అది మళ్ళీ వేరు. పిల్లవాడు ఇష్టపడి ముందుకు వెళ్తున్నాడు, లేకపోతే వ్యాపారంలో ముందుకు వెళ్తున్నారు, అంత పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ కూడా సమస్యలు వస్తు సడన్గా సమస్యలు ఏర్పడుతున్నాయి అంటే అప్పుడు ఆలోచన చేయాలి మనం. కనుక ఇందులో మీరు చేసుకునేటువంటివి కూడా ఉంటుంది. ఇవన్నీ ప్ర ఏదైనా ఒకటే దాన్ని కొంతమంది ప్రతిదానికి కూడా నాకేదో చేత జరిగింది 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 మళ్ళీ చేస్తున్నారు మళ్ళీ చేస్తున్నారు అంటే వాళ్ళు సైకాలజికల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ సైకాలజీ రాంగ్ ఉంది. సైకాలజీ వేరు బిడ్డ, ఇక్కడ బ్రెయిన్ వేరు. బ్రెయిన్లో లోపాలు ఏర్పడితే మెంటల్గా ప్రవర్తిస్తూ ఉంటారు, మిమ్మల్ని మీరు కోల్పోతారు, అసలు మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియనటువంటి స్థితి. అలా కాకుండా ఆలోచనలలో రాంగ్ కనుక ఉన్నట్టయితే సైకాలజికల్ ప్రాబ్లమ్స్గా మారిపోతాయి.
ఒకటి ఈ మధ్యనే ఒక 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 అతను ఏంటంటే సమస్యలలో ఉన్నాడు. ఆయన సమస్య ఏంటంటే, నాకు ఎవరో అందరూ కలిసి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు శత్రువులు తయారవుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా శత్రువులు అవుతున్నారు, నేను ఎవరితోని మాట్లాడినా కూడా వాళ్ళు ఒక శత్రువుల గ్రూప్లో చేరిపోతున్నారు, నాకు ఇబ్బంది చేస్తున్నారని తనకు తానే అనుకోవడం మొదలుపెట్టాడు. ఇలా అనుకొని అనుకొని వస్తేనే చెప్పాను, బిడ్డ ఇది సైకలాజికల్ ప్రాబ్లం రా నాయన, ఇది ఎవరు చేసింది ఏం ఏం లేదు, ఎక్కడో ఏదో సంఘటన జరగడం మూలాన దాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకొని విపరీతంగా ఆలోచన చేసి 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 నువ్వు సైకలాజికల్గా నువ్వు వీక్ అవుతున్నావు, డిప్రెషన్లకు లోన్ అవుతున్నావు. నీకు కావాల్సింది ఏంద్రా బిడ్డ, నీకేం కావాలి? నువ్వు ఏదో ఉద్యోగం అయితే చిన్నది దొరికింది, దాన్ని పట్టుకొని వెళ్ళు, నువ్వు ముందుకు స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళు, స్ట్రాంగ్గా వెళ్ళాల్సిందే, ఇంకా వేరే మార్గం లేదు. నీ జీవితం పైన దృష్టి పెట్టుకో, ఎకనామికల్గా ఎదిగే ప్రయత్నం చేయి, ఇలా వెళ్ళాలి. కానీ వాళ్ళ గురించి ఆలోచన చేసి నీ మైండ్ ఎందుకు ఖరాబ్ చేసుకుంటావు? వాళ్ళు శత్రువులు ఉంటే ఉండండి, శత్రువులు లేని వాళ్ళు ఎవరు? ప్రతి వ్యక్తికి మా మిత్రులు ఉంటారు, శత్రువులు ఉంటారు. మంచి ఉన్నక్కడ చెడు ఉంటుంది, చెడు ఉన్నక్కడ మంచి ఉంటుంది. అది వదిలేయండి మా ఇంట్లోకి వెళ్ళి అని నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేసి పంపించేశాను. ఇది బిడ్డ, దీనికి ఏం అవసరం లేదు, అవసరమైతే మంత్రోపదేశం తీసుకుని ఆ మంత్రం చేసుకుంటూ వెళ్తే నీ మైండ్ అనేటువంటిది మంత్రాన్ని కనెక్ట్ అవుతుంది, ఆ దైవశక్తి అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది, నీకు ఈ ఆలోచనలు తప్పుతాయి ముందు, పైగా దైవశక్తి నీకు అనుకూలంగా మారుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా కొంతకాలం తర్వాత నీకు అన్నీ అనుకూలంగా ఉంటే చాలా బాగుంటుంది బిడ్డ అని చెప్పాను. వాడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమని మెసేజ్ మెసేజ్ పెట్టాడంటే, గురుగారు మీతోని కూడా శత్రువులు మాట్లాడినట్టు అనిపిస్తుంది గురుగారు అన్నాడు మెసేజ్లో, వాట్సాప్ మెసేజ్లో. నేను అన్నాను, బిడ్డ నువ్వు ఎవరు నాకు తెలీదు, వచ్చిందే మొన్న అతను మాట్లాడినావు వెళ్ళినావు, నువ్వెవరు, నీ తల్లిదండ్రులు ఎవరు, నీ మిత్రులు ఎవరు, నీ శత్రువులు ఎవరు, నాకు ఎలా తెలుస్తుంది బిడ్డ అంటే, ఇది ఒక ఉదాహరణ, మనిషి ఎంత రాంగ్గా ఆలోచన చేస్తాడు అని. ఇక సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, మరి అన్ని సైకలాజికల్ ప్రాబ్లమ్సే కాదు. ఏది సైకలాజికల్ ప్రాబ్లము, ఏది జాతక సమస్య, ఏది బ్లాక్ మ్యాజిక్, ఏది దృష్టి దోషము, ఏది నీ సమస్య గుర్తించేటువంటి శక్తి సామర్థ్యాలు మీకు ఖచ్చితంగా ఉండాలి. మీరు ఎదిగేటువంటి ప్రయత్నం చేయాలి, ఖచ్చితంగా చేయాల్సింది. అందరికీ బ్లెస్సింగ్స్.